నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, నేను హ్యాపీ గార్డెన్లోనండి గ్రూపులు ఉన్నాయి కదండి, వాట్సాప్ గ్రూపులు, ఆ గ్రూప్లో జాయిన్ అవ్వానండి. అక్కడ అడ్మిన్ గారు మనకు అందరికీ కలిసి ఒక ప్రశ్న ఇచ్చారు. మనం కుండీలకి డ్రైనేజీ హోలు ఎలా పెడతారు, మీరు ఏమి ఉపయోగిస్తున్నారు అని అడిగారండి. నేనైతే చిన్న వీడియో చేశాను. అయితే మన వాళ్ళకి కూడా కొన్ని తెలియాలి కదా, ఈ వీడియోలో వివరిద్దామన్న ఆలోచనతో నేను ఉదయం ఏమో పెట్టానండి అందులోని. ఇప్పుడు మీ అందరి కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. మన వాళ్ళు తెలిసి తెలియక కొన్ని కొన్ని చిన్న చిన్న పొరపాట్లు అయితే చేస్తూ ఉంటారు. అలా చేయకుండా నేను ఎలా చేస్తున్నానో ఈ వీడియోలో వివరిస్తానండి. పిండి కొలిదే రొట్టు అన్న సామెత మీరు పెద్దల దగ్గర వినే ఉంటారు. అలానే మనమైతేనండి ఇక్కడ కుండీ కొలిది ఓలైతే పెట్టాలండి. కుండీ సైజుని బట్టి మనం ఇక్కడ బెజ్జం అయితే పెట్టుకోవాలి. అయితేనండి ఇదేమోనండి మన గుమ్మానికి కట్టుకున్న కట్టిన గొట్టం, ఇదేమోనండి మనం కూరగాయలు కోసే కత్తి, ఇదేమోనండి మన సైకిల్ ఊసండి. ఈ ఊసలు కూడా మనకు బాగా ఉపయోగపడుతున్నాయండి. తోటలో ఏదన్నా మనం ఇలా తగిలించుకోవటానికి కూడా ఇవి ఉపయోగపడతాయి. వీటితో నేనైతే కన్నాలు ఎడతానండి. ఎలా పెట్టాలి, ఏ సైజుకి ఏ సైజు కుండీకి ఎలా చెయ్యాలి ఈ వీడియోలో వివరిస్తానండి, వచ్చేయండి. ఇది చూసారా, ఈ గొట్టాన్ని కాల్చి గ్యాస్ మీద వంట చేస్తూ వీటిని అయితే కాలుస్తానండి. అక్కడ వంట అయిపోతుంది, మనకి ఇక్కడ కన్నం కూడా అయిపోతుంది. ఇలా మనం కుండీలకి హోల్ చేసుకునేటప్పుడు నేను గ్యాస్ కాడకైతే అట్టుకెళ్ళిపోతానండి. వంట చేస్తూ అన్నిటికి హోల్ అయితే పెట్టేసుకుంటాను. ఇదైతేనండి ఇలా కాల్చాను కదండి, ఇదిగోనండి ఇలా చేశాను. నేను ప్రతి కుండీకి కూడా ఇలాగే పెడతానండి. ఇలా ఈ పక్కనే పెడతాను, కింద పెట్టను. ఇలా కింద పెట్టడం వలన ఏమవుతుందంటే అండి, మనం ఏదో ఒక ఇనపదే లేదంటే చెక్కదే ఏదో ఒక స్టాండ్లు అయితే చేయించుకుంటామండి. చెక్కలు కూడా నేను అమర్చుకున్నానండి. ఇక్కడేమో ఈ బల్ల అమర్చాను, ఆ ఎదరేమో చెక్క అమర్చాను. ఆ చెక్క నానిపోతూ ఉంటుందండి నీళ్ళు వేసినప్పుడు. మనం ఇలా అమర్చుకున్నామనుకోండి, ఇదిగోనండి వర్షం వచ్చిందనుకోండి, లేదంటే మనం ఏదో బలమైన నీళ్లు వేస్తూ ఉంటాం, కిందకి వచ్చేస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఎక్కువగా నీళ్ళు వచ్చే కుండీకి ఇలా ఒక డబ్బా అయితే పెడతామండి. చూసారా, అదే కింద పెట్టామనుకోండి మనకి ఆ బల్ల తడుస్తుంది తప్ప మనకి నీళ్ళు అయితే ఇక్కడికి రావండి. తర్వాత మనకి డ్రైనేజీ సిస్టమ్ కూరుకుపోయింది అని తెలియదండి మనకి. ఒకవేళ నిజంగా ఈ నీళ్ళైతే నిల్వ ఉండిపోతున్నాయి అనుకుందాం, ఈ మట్టిలో నీరంతా ఉండిపోయింది, నీరు బయటికి రావట్లేదు అనుకుందాం. అప్పుడు ఈ కుండీని తల్లకిందులుగా తిప్పితేనే కానీ మనం డ్రైనేజీ సిస్టాన్ని బాగు చేయలేమండి. కానీ ఇప్పుడు ఇలా కాదండి. ఇప్పుడు ఏం చేస్తామంటే అండి, నీరు ఆగిపోయింది కుండీలోని, వేసిన నీరు వేసినట్టుగానే మనకి కుండీలో ఉండిపోయింది, చెట్టు దెబ్బతింది అనిపించినప్పుడు ఇలా ఊసతోటండి ఇలా మనం ఇలా జరుపుతామండి. ఇలా ఇలా అనటం వలనండి మనకి నీరు ఏదన్నా అడ్డుపడిపోతే వచ్చేస్తుంది. మనం ఈ పక్క నుంచి ఇలాగా, ఈ పక్క నుంచి ఇలాగా మనం ఈ డ్రైనేజీ సిస్టాన్ని అయితే బాగు చేస్తామండి. అదే కింద మనకు నచ్చినట్టు చిన్న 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 కన్నాలు పెట్టుకున్నాం అనుకోండి, అవి ఏ పక్క నుంచి నీరు కారుతుందో తెలియదు. అందుకే నేను ప్రతి కుండీకి కూడా ఇదే మాదిరిగా పెడతానండి. అయితే మీకు అన్ని కుండీలకి ఇదే పెడతారా, ఒక్కటే పెడతారా అని మీకు డౌట్ రావచ్చు. లేదండి, ఒకటైతే వెయ్యను. నేను కుండీ సైజుని బట్టి నేను ఇవి కన్నాలనైతే మారుస్తానండి. అది కూడా మీకు ఈ వీడియోలో చెప్తాను. అయితే ఈ ఊస కూడా నేను మన తోటలో కుండీలకి పెట్టానండి, అది కూడా చూపిస్తాను. అయితే ఈ సాక్ అయితేనండి, ఇదిగోనండి, ఈ సైజు కుండీకి అయితేనండి మనం సపోజు ఈ సైజు కుండీకి ఈ గొట్టం పెట్టామనుకోండి, ఈ గొట్టం కాల్చి ఎడితే ఈ కుండీ నీళ్ళు ఏమోనండి కుండే పడుతుంది, ఇది మధ్యాహ్నానికే ఎండిపోతుంది. అలా కాకుండా ఈ సాకు కాల్చి నేను ఇలా ఒక కత్తి ఘాటు చూడండి, ఎవరి మీద కోపం వస్తే మనం కత్తి పోటు పోటు చేస్తాం చూసారా, <laughs> అలాగా ఒక కత్తి ఘాటు అయితే పెట్టానండి. దీనికి వేసిన నీళ్లు చక్కగా నెమ్మదిగా నిదానంగా కిందకైతే వస్తాయి. అప్పుడు ఈ తేమ అండి ఒక 2 రోజులు నీళ్లు పోయకపోయినా ఈ కుండీకి హ్యాపీగా తీసుకుంటుంది. అలా మనం తీసుకోవాలండి. అంతేకాని ప్రతి కుండీకి ఈ గొట్టాన్నే మనం ఉపయోగించుకున్నాం అనుకోండి, మన మొక్కలు దెబ్బతింటాయి. ఇది కూడా నేను దేనికి వాడానో కూడా చూపిస్తానండి, మీకు ఆ కుండీని కూడా చూపిస్తా. ఇలా నేను ఒకే ఓలు చేశానండి దీనికి. ఇది 10 లీటర్లు అనుకోండి, అంటే 20 లీటర్లు టిన్ అండి ఇది. మనకి ఇది 10 లీటర్లు అనుకోండి. ఈ 10 లీటర్లు దానికి నేను ఇదే ఒకటే పెట్టానండి. అలాగే వాటర్ డబ్బా మనం శివాచలం సంపెంగ వేసానండి, దానికి కూడా ఒకటే పెట్టానండి, సరిపోతుంది. ఎందుకంటే మనకి ఈ సైజు కుండీకి ఇది లావు గొట్టం కదండి, ముప్పావు గొట్టం అండి ఇది. ఈ గొట్టం మనకి హోలు సరిపోతుంది దీనికి. అలా ఇక్కడ నేను కొబ్బరి పీసు వేసానండి, అడుగున కొబ్బరి డొక్కలు వేసానండి. ఈ కొబ్బరి డొక్కలకి కొబ్బరి పీసుకి సాధారణంగా నీళ్ళైతే ఆగవండి, ఎన్ని నీళ్లు పోసినా కిందకైతే వచ్చేస్తాయి. ఎందుకంటే పీసు మట్టిని వడకడుతుందండి. అందుకే మనకి అసలు ఇందులో నీళ్లు నిలవ ఉంటాయన్న బెంగే ఉండదు. నేను వర్షం వచ్చింది కదండి రాత్రి, ఈ వర్షం వచ్చినప్పుడు అండి ఇది పెద్ద కుండీ కదండి, నీళ్లు కనీసం ఒక్కొక్క డ్రాప్ పడుతూ ఉంటుందండి. మనకి ఈ స్లాబ్ మీద కూడానండి అలా డ్రాపు డ్రాపు పడితే కూడా స్లాబ్ దెబ్బతినే అవకాశం ఉంటుందండి. అందుకే నేను పెద్ద కుండీలకి ప్రతిదానికి కూడా నేను ఒక్క గిన్నె అయితే అమరుస్తానండి. చిన్న వాటికి అవసరం లేదండి. ఇవి ఎన్నో వర్షం ఎంత వర్షం వచ్చినా ఆ క్షణంలోనే కిందకు వచ్చేస్తాయి. ఇది అలా కాదండి, ఇప్పుడు మధ్యాహ్నం కురిసిందనుకోండి వర్షం, సాయంకాలం వరకు ఒక్కొక్క డ్రాప్ పడుతూ ఉంటుంది. అలాంటిటప్పుడు మనం ఒకటే ఓలు పెట్టామనుకోండి అక్కడ మాత్రమే గిన్నె పెట్టగలుగుతాం. మొత్తం కన్నాలు పెట్టామనుకోండి అంతటికే మనం ఏమీ చేయలేము. అందు గురించి కూడా ఈ బెజ్జం అయితే నేను ఇలాగే చేసుకుంటానండి. అలానే ఇదిగోండి 50 రూపాయల గిన్నె, ఇది కూడా నేను ఒకటే ఇచ్చాను, సరిపోతుందండి. మీకు పెద్ద సైజు కుండీలు కూడా మీకు చూపిస్తాను, దానికి కూడా నేను ఇది చూసారా, ఈ కుండీకండి నేనైతేనండి ఇలా కింద ఈ మూత ఉంటుంది కదండి, ఇక్కడ మూత, ఈ మూతకే కాల్చండి 1-2 బెజ్జాలు అయితే పెడతానండి. ఈ కుండీకి ఇది సరిపోతుందండి. ఇంకా అంతకంటే ఎక్కువ పెట్టినా నీళ్ళు అయితే ఉండవండి దీంట్లోని, ఉండక మనకి కరకరలాడేలాగే ఎండిపోతుంది. అందుకు అంటే ఎక్కువ నీళ్ళు వస్తే ఒక్కొక్క డ్రాపు బయటకు వచ్చేటట్టు ఇలా నేను ఇలాంటి చిన్న చిన్న కుండీలకి నేను ఈ ఊసనైతే వాడతానండి. అంతే. తర్వాత మన తోటలో ఎక్కువ ఇలా ఎలాంటి తీసుకోవడానికి కూడా ఈ ఊసలు అయితే వాడతాను. ఇలాంటి చిన్న కుండీలకి మాత్రమే ఈ ఊస అయితే వాడతానండి. కత్తిమ అన్నిటికి కూడా సాకు ఆ గొట్టం మాత్రమే ఎక్కువగా ఉపయోగిస్తాను. ఇది అరటి మొక్క తీసేసాను కదండి, ఈ గిన్నెకి కూడా నేను ఈ గొట్టం ఒకటే వాడానండి. మీకు డౌట్ ఉంటే మీరు ఏం చేస్తారంటే ఇక్కడ పక్కన పెడుతున్నాం కదండి, ఈ పక్కనే ఒక అంగుళం కింద భాగంలో పెడతానండి. అలా పెట్టడం వల్ల మనకి ఇక్కడ వర్షం వచ్చినా మనం వేసిన నీళ్లు బయటికి పోతున్నాయి అన్నా ఇక్కడ కింద భాగం నుంచి ఇక్కడ పక్క నుంచి ఒకే కుండీలోకి మనకి ఇలా నీళ్ళు అయితే పడతాయండి. అలా ఉపయోగపడుతుందని నేను ఒక 2 అంగుళాల గ్యాప్లో వెనక భాగంలో కింద ఒకటి, ఈ పక్కన ఒకటి, రెండు అయితే పెడతానండి ఈ సైజు కుండీకి. కానీ ఈ దీనికి కూడానండి ఈ గొట్టం సైజు అయితే ఒకటే సరిపోతుంది. లేదు అంటే ఈ గొట్టాన్నే కాస్తంత కాల్చండి, కొంచెం పెద్దది చేసుకుందామండి. ఇలా పెద్దది చేసుకోవటం వలన కూడానండి మనకి ఒకవేళ ఎప్పుడైనా మనం ఈ నీళ్ళు డ్రైనేజీ మనకి మూసుకుపోయినా మనకి కర్రతో తీసుకోవటానికి ఉపయోగపడుతుంది. అదే కాకుండానండి ఒకే సైజు గొట్టం మనం కాల్చి ప్రతి కుండికి పెట్టిన రోజునండి మనకి చాలామంది చూసారా ఈ వచ్చిన నీళ్ళండి మన గొట్టాలు వేసుకుని ఇవన్నీ కూడా కలెక్ట్ చేసుకోవటానికి ఉపయోగించుకుంటున్నారండి. అలా కూడా ఎప్పుడన్నా చెయ్యాలి అనుకుంటే కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. మనం ఒకే సైజుని కాల్చాం కదండి కుండీల్ని, వాటన్నిటికీ కూడా మనం కుళాయి గొట్టాల కానీ లేదంటే మనం కరెంటు పైపు గొట్టాలు కానీ ఉపయోగించుకుని ఈ వేస్ట్ నీళ్ళు బయటకు వచ్చే నీళ్ళని మనం సేవ్ చేసుకోవచ్చండి. వాటికి కూడానండి ఇలా చేయటం వలన మంచి ఉపయోగాలు ఉన్నాయి. చూసారా, ఇలా సైడ్కి పెట్టుకోవటం వలన ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో. కుండీ ఏమో ఇలా మనకి ఇలా స్టాండ్ మీద నిలబడుతుంది, ఈ వాటర్ బయట నుంచి పోవటానికి ఉపయోగపడుతుంది. అలా కూడా మంచి అవకాశాలు ఉంటాయని నేను ఇదే వాడతానండి ఎక్కువ. సాకు వాడేది కూడా చిన్న చిన్న డబ్బాలకే, కానీ పెద్ద డ్రమ్ములు అన్నిటికి కూడా ఈ గొట్టమే వాడతాను. ఇది నేను చక్కగా ఎలా తయారు చేస్తున్నాను చూడండి. ఇది కాలకుండా మనీ ఇక్కడ ప్లాస్టిక్ గొట్టానైతే అమర్చుకున్నాను. ఇలా పట్టుకుని గొట్టానైతే కాలుస్తూ ఉంటాను గ్యాస్ మీదే. ఇది చూసారా, ఇదిగో ఫ్రిడ్జ్ అండి. ఫ్రిడ్జ్లో కంపోస్ట్ అండి. అయితే నేను రాత్రి అనుకోకుండా వర్షం వచ్చిందండి. ఈ డోర్ అయితే వేయలేదండి నేను. వేయకపోతే దీంట్లో పడ్డ వర్షం అంతా కూడా నాకు ఇక్కడ మనకి ఫ్రిడ్జ్లోనండి వేస్ట్ నీళ్ళు రావడానికి ఒక గొట్టం ఉంటుంది కదండి. ఆ గొట్టాన్ని నేను ఇంకొక కాస్త మన కుళాయి గొట్టాన్ని అయితే అమర్చుకున్నానండి. అందులోంచి వచ్చిన నీళ్ళు చూసారా ఎలా వచ్చాయో. ఈ నీళ్ళు మన మొక్కలకి చాలా అవసరం అండి. చూసారా, ఇలా వేస్ట్ నీళ్ళు కూడానండి మన మొక్కలకు ఉపయోగించుకుని మనం ఇలా మొక్కలకి ఇచ్చుకోవటానికి ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో నేనైతేనండి ప్రతి కుండీకి కూడా నేను వేస్ట్గా ఒక డొక్క అయితే అమర్చుకుంటానండి. అయితే అన్ని కుండీల్లోంచి రావండి, కొన్ని కుండీల నుంచి మాత్రమే వస్తాయి. అప్పుడు అక్కడికి ఇక్కడికే మార్చుతూ ఉంటాను, అంతేనండి. చిన్న చిన్న కుండీలకైతే చేయవసరం లేదు. ఇలా కుండీలో కుండీ పెట్టడం వలన దీనికి వచ్చిన నీళ్లు దీనికి వస్తాయండి. అలానే దీనికి ఓలు పెట్టాను కదండి, ఇవండి ఈ కుండీలో పడేటట్టు ఈ కుండీలు రెండు అమర్చుకున్నానండి. ఈ కుండీ నుంచి ఈ కుండీలోకి పడతాయి, ఈ కుండీ నుంచి ఈ కుండీలోకి పడతాయి. ఇలా మనం వేసిన నీళ్ళు వేస్ట్ కాకుండా ఉండటానికి నేను ఇలా కొన్ని కొన్ని అయితే అమర్చుకుంటానండి. చూసారు కదా, ఇదేమోనండి థర్మాకోల్ బాక్స్ అండి. ఈ బాక్స్కి ఏమోనండి నేను చాలా ఐడియాగా ఇక్కడ ఒక 10 రూపాయల డ్రింక్ని సగం కోసండి ఇక్కడైతే నేను ఇలా అమర్చుకున్నానండి. ఇది చూసారా, ఇది బాటిల్ మూత సకాన కోసి పెట్టాను అడు లోపలికే. ఇలా నేను మూత అయితే పెట్టేస్తాను. నీళ్ళు అప్పుడప్పుడు ఇప్పుతూ ఉంటానండి. కానీ ఇది థర్మాకోల్ బాక్స్ అవ్వటం వలనండి ఇది ఏమైందంటే అండి, చీమలో బెజ్జాలు పెడుతూ ఉంటాయండి. బయట నుంచి ఇందులోంచి రావట్లేదండి, బయట నుంచి పోతున్నాయి. వీటికి కూడానండి ఒకే ఓలు పెట్టాను, అది కూడా ఒక పక్కకే పెట్టానండి. చూసారా, ఇలా ఇదండి. ఇక్కడ మట్టికి మాత్రం మనకి ఎప్పుడూ కూడా నీళ్ళు అయితే ఏ కుండీలోని కూడా నిలవ ఉండలేదు. మనం కూడా ఇలాగే ఉంటాయండి.
కొబ్బరి పీస్ కానీ ఇలాంటివి ఏమన్నా వేస్తే ఏ కుండీ అన్నా సరేనండి చక్కగా మనకి పెరుగుతుంది. అంజూరాలు అయితే ఇలాగున్నాయి. ఉదయం అయితే ఒక కాయ కోసేసాను. మనకి అంజూరాలు కాయలు కాసినప్పుడు అండి చెట్టు డల్ అవుతుందండి. కాయలు అయిపోతే మనకి మంచి చిగుర్లు వస్తాయి. అలానే ఈ అంజూరా ఇది ఒకేసారి అంటి కట్టిందండి. అయితే ఈ చెట్టుకి నేను పిందెలు రాకుండా చేశానండి. అయితే పిందెలు వచ్చిన చెట్టు అండి 4 ఆకులు ఉన్నాయి. రాని చెట్టు, రానివ్వని చెట్టు చూడండి ఎంత బాగుందో. ఇలా చిన్న చిన్న చిట్కాలు ఫాలో అవుతే మన మొక్కలు చాలా సేపుగా చాలా అందంగా పెరుగుతాయండి. మనం పెంచేది కుండీ కాబట్టి కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలండి, తప్పదు మరి. అంజూరాలు అయితే మనీ రేపటికి కాయ రెడీ అవుతుందండి. ఇంకా పెద్ద సైజు అవ్వాలి, అవ్వలేదండి ఎండలకే. ఇప్పుడు కాసే కాయలు అయితే మాత్రం కొంచెం బాగా అవుతాయి. ఈ కుండీకండి ఇంత సైజు కుండీ ఉంది కదండి, ఇది 10 అడుగులు కుండీ అండి. ఈ కుండీకి నేను 2 హోల్స్ అయితే ఇచ్చానండి. మీకు ఈ గొట్టం అడ్డండి, నేను ఇక్కడ మీకు గొట్టం అడ్డండి. నేను ఇక్కడ కుళాయి గొట్టాలు ఇచ్చానండి. ఈ కుళాయి గొట్టాలకే చూసారా నీళ్ళైతే ఇలాగా ఇది పోయిందండి మాకు గిన్నె. ఈ పోయిన గిన్నె నేను ఇక్కడ అముచ్చుకున్నాను. నీళ్ళు చూసారా ఎలాగొచ్చాయో. ఇక్కడ ఒకటండి, మీకు అక్కడ కూడా ఒక డబ్బా పెట్టాను. ఇలా వస్తూ ఉంటాయి ఆ గొట్టంలోంచి నీళ్లు వస్తూ ఉంటే నేను ఇవి మొక్కలకైతే అందిస్తూ ఉంటాను. ఇలా ఈ కుండీకైతే 2 ఇచ్చానండి. ఈ కుండీ ఉంది కదండి, దీనికి ఒకటే పెట్టానండి. ఆ ఒకటి కూడా నేను ఇలా చేశాను చూడండి. చూసారా, ఈ నీళ్లు మన మొక్కలకి ఎంతగానో ఉపయోగపడతాయి. దీని ఇంత సైజు కుండీకి నేను ఇచ్చిందండి 10 రూపాయల వాటర్ బాటిల్ని కట్ చేసి, అదేనండి కూల్ డ్రింక్ బాటిల్ ఉంటాయి కదా, వాటిని కట్ చేసి ఆ మూతు సకానికి నేను అందులో అమర్చానండి. ఒకే ఓలు. ఈ కుండీ ఎప్పుడు కూడా పొడిగానే ఉంటుందండి. వేసిన నీళ్ళు వేసినట్టు కుండీలోకి అయితే వచ్చేస్తాయి. అయితే ఆ కుండీలో కూడా నేను ఆ బెజ్జం కాడ కొన్ని కొబ్బరి డొక్కలను అయితే పెట్టానండి. కొబ్బరి పీసు కానీ, కొబ్బరి నార కానీ, కొబ్బరి నార తాడైనా సరే పనిచేద్దండి. అలా అవి వేసుకుని, లేదంటే కొన్ని రాళ్ళు వేసుకున్న కొన్నాళ్ళకి రాళ్ళు కూడా మనకే మూసుకుపోయే అవకాశం ఉందండి. కొబ్బరి పీసు అలా కాదండి, అది అంత తొందరగా కంపోస్ట్ అవ్వదండి, చాలా రోజులు ఉంటుంది. అదే మనకి చాలా సులువు. నేను అందుకే మా తోటల్లో దొరికే ఈ కొబ్బరి డొక్కల్ని అడ్డుగా వేసుకుని ఒక ఇది 2 సంవత్సరాలు పడుతుందండి ఇది సీకాలి అంటేని, అలా ఉపయోగపడుతుందండి. నేను ఇలా చేసుకున్నాను మా తోటంతా కూడా ఎంత సులువుగా. చూశారు కదా. ఒక పక్క నేను వీడియో తీసుకుంటే ఈ పక్షులు చూసారా ఎలా అరుస్తున్నాయో, మీకు వినిపిస్తున్నాయా?
చక్కటి మా తోట ఇలా ఉందండి. ఇది ఉంది చూసారా, దీనికి అడుగుని ఏమీ లేదండి. దీనికి నేను ఓలే పెట్టలేదు. ఈ డ్రమ్ము ఇది ఒక భాగమేమోనండి నేరేడు చెట్టు వేశానండి, దానికి ఓలు పెట్టాను. అది కూడా ఇప్పుడు మీకు గొట్టం చూపించాను కదా, దాంతోటే పెట్టాను. కనమా ఇది అడుగు పై భాగం అండి. దీనికి ఒక రేకు ఉంటే రేకు మీద అలా అట్టే పెట్టానండి, అంతేనండి. దీనికి ఓలే లేదు. ఈ కుండీ కూడా అంతేనండి, దీనికి బెజ్జం లేదు. ఎందుకు అంటే ఇది కూడా డబ్బా పై భాగమేనండి. నేను ఆ సిమెంటు మన బల్ల ఉంది కదండి, ఆ బల్లని ఆనుకుని పెట్టేశానండి. లోపల ఒక టైర్ వేశాను, మోటార్ సైకిల్ టైరు. ఆ తర్వాత ఒక ప్లేట్ వేశాను. టైర్ చుట్టూ ఉన్న ఖాళీయే దీనికి కన్నాలండి. అలా నీళ్ళు డ్రాప్ డ్రాపు ఆ గచ్చు మీదకి వస్తుంది, గచ్చు నుంచి నేల మీదకి వస్తుంది. దీనికైతే కన్నమే లేదు. ఇది చూసారా, ఇక్కడ బల్ల మీద పెట్టానండి. ఇక్కడ కుండీ, ఈ కుండీలో పడ్డ నీళ్ళండి ఒక్కొక్క డ్రాపు ఈ మందార చెట్టుకైతే వస్తుందండి. చూసారా, ఒక్కొక్క డ్రాపు కూడా మనం బయటకైతే పారేయకూడదండి. మనకు అంత విలువైంది వాటరు. అలా వాటర్ బయటకు పోకుండా కూడా చూసుకునే బాధ్యత కూడా మనదేనండి. ఇక నీళ్ళు మనకు ఉన్నాయి కదా అని విస్తారం నీళ్ళు అయితే ఖర్చు పెట్టకూడదు. మనం ఇలా ప్రతి మొక్కకి కూడా ఈ నీళ్ళు అందిస్తే చక్కగా ఇవి మంచి ఉపయోగాలు అయితే మనకు ఉన్నాయండి. ప్రకృతిని కాపాడుకుందాము, అవి మనల్ని కాపాడుతాయి. ఒక బెజ్జం పెట్టినా కూడా మనం మొక్కలు చాలా హ్యాపీగా ఉంటాయి. కానీ ఆ పెట్టేది కొంచెం పెద్దది పెట్టుకుందామండి. ఈ కింద పెట్టడం వలనండి ఆ కింద నుంచి ఒక్కొక్క పక్క నుంచి ఒక్కొక్క సుక్క కారుతూ ఉంటుంది. ఆ స్లాబ్ కింద ఆరకుండా ఉంటుంది. అదే నిజంగా ఏదో ఒకటి పడుతున్నాయి అంటే ఏదో ఒక డబ్బా పట్టుకొచ్చి పెట్టుకోవచ్చండి. అయితే ఈ 4 బకెట్లు ఉన్నాయండి. 4 బకెట్లు వర్షం వచ్చాక చూద్దామండి. అన్నీ రావండి, కొన్ని మాత్రమే వస్తాయి. అప్పుడు ఆ కొన్ని వాటికి ఒక డబ్బా పెట్టుకుంటాం. ఇలా చిన్న చిన్న చిట్కాలు ఫాలో అవి మన మొక్కల్ని చాలా హ్యాపీగా ఉంచుదామండి. వర్షం చల్లబడితే చాలండి, ఈ పువ్వులు చక్కగా వస్తాయి. ఇదిగోనండి, వర్షం చిన్న మేఘం వస్తే చాలండి, ఈ పువ్వులు అయితే విచ్చుకుంటూ ఉంటాయి. అన్నీ మొగ్గలతో ఉన్నాయండి. రేపటికి చాలా ఇడిసిపోతాయి. చూసారా, మీకు మరో వీడియోలో మీకు ఈ ఫోటో పెడతానండి. ఇలా మనం అడుగును పెట్టామనుకోండి, ఒక కన్నం సపోజు ఇలా మనం ఇలా ముస్తాం కదండి, కింద అది మనకే ఉండిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఇలా సైడ్కి మనం ఎట్టడం వలన అండి, ఇదిగో చూసారా, నేను సాకు కాల్చి పెట్టానండి. ఇలా సైడ్కి పెట్టడం వలన దీనికి ఈ అడుగున మన గచ్చు ఆనేసింది అన్న బాధ లేదండి. నీళ్ళైతే ఇలా వచ్చేస్తూ ఉంటాయి. వేసిన నీళ్ళు వేసినట్టు బయటకైతే ఇలా వచ్చేస్తూ ఉంటాయి. ఇలా రావటం వలన మన మొక్కలు చాలా ఇబ్బంది పడకుండా చాలా హ్యాపీగా ఉంటాయండి. ఇది తులసి వనం అండి. విత్తనాలు వేసాను, ఎంత చక్కగా వచ్చాయో చూడండి. ఇదేమోనండి జేడు ప్లాంటు.
చక్కగా మనం తులసి వనం కృష్ణయ్య దగ్గర అయితే ఇలా అమర్చుకున్నానండి. ఇక్కడ అందమైన కుండీలు అమర్చాలండి. నేను కొన్ని కుండీల్ని రెడీ చేస్తున్నాను. రెడీ చేసి మీకు ఇక్కడ అలంకరిస్తానండి. ఇంకా వర్షాకాలం వచ్చింది కదండి, నేను వేసవి అంతా కూడా కొన్ని మొక్కల్ని కిందకైతే పట్టుకెళ్ళిపోయాను. ఇప్పుడు మనీ కొత్తగా అమరుద్దామండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీలో ఎవరికైనా ఉపయోగపడితే నేను చాలా చాలా హ్యాపీ అండి. చూశారు కదండి, మన పెద్దలు ఎప్పుడూ కూడా ప్రతి దాన్ని ఒక ఆలోచనతో ముడిపెట్టి ఒక శాస్త్రం అయితే చేసేవారు. అలానే మనం ఏది చేసినా సరేనండి, మనం కుండీ సైజుని బట్టే మనం ఈ వీటికి కన్నాలు అయితే ఇవ్వాలండి, ఓలు పెట్టాలి. నేనైతేనండి ఇక్కడ బాటిల్ మూత పెట్టాను కదండి, దీనికి చిన్న బెజ్జం పెట్టాను. చక్కగా ఇలా ఉంది. నాకు తెలిసినవి చెప్పానండి, మీకు ఎలా సులువు అనిపిస్తే అలా చేసుకోండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా ఉందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి. లోకా సమస్త సుఖ్నో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. బాయ్ చిట్టు తల్లులు.